Hi friends, ఈరోజు endu royyalu gongura చూద్దామండి. ముందుగా ఒక బ్యాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఎండు రొయ్యల్ని కడిగేసి ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పొలంలో ఉండామండి, గరిటె మర్చి వెళ్ళిపోయాం అనమాట. కొబ్బరి కమ్మ తీసుకుని ఇలా చెక్కి దాన్ని గరిటె కింద వాడుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న gongura వేసుకోవాలి. ఈ gongura కూడా మా పొలంలోనే పండిందండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోతుంది, కొంచెం వేడవనిచ్చి. ఇప్పుడు సరిపడా కారం, ఉప్పు వేసుకుని ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, gongura ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching. Please subscribe my channel. Thank you.